Hi friends, welcome to Bharat Travel Vibes.
కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి తొలిపాదం మోపిన ప్రాంతం ఎక్కడో తెలుసా? తిరుపతిలో భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తూ రాత్రివేళ స్వామి సేద తీరుతారని చెప్పబడే ప్రాంతం ఎక్కడో తెలుసా? అక్కడకు వెళ్ళి స్వామిని దర్శిస్తే మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. సంతానం లేనివారు అక్కడికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటే సంతానం కలుగుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. నమ్మకం ఒక్కటే కాదండి, నిజం కూడా. అక్కడకు వెళ్దామనుకుంటున్నారా? ఆ ప్రాంతం ఎక్కడా అనుకుంటున్నారా? రండి. దక్షిణ సముద్ర తీరంలో గరుడ పర్వతం ఉందని, తాను వేటకు వచ్చి అక్కడ వెంకటేశ్వరునిగా స్థిరపడతానని వరమిచ్చాడు. అలాగే మునులు తమకు మోక్షం ప్రసాదించాలని కోరగా దక్షిణ సముద్ర తీరమంతా అరణ్య ప్రాంతమని, అక్కడ అడవి జంతువులుగా జన్మిస్తే తాను వేటకు వచ్చి మోక్షం ప్రసాదిస్తానని, అనంతరం అక్కడే స్థిరపడతానని వరమిచ్చినట్లు బ్రహ్మవైవర్త పురాణం చెబుతోంది. మాట నిలబెట్టుకోవడం కోసం శ్రీకృష్ణుడు ఉపమాక గ్రామంలో ఉన్న గరుడ పర్వతం మీద కొలువయ్యాడని, అక్కడ సంచరించే గొర్రెల కాపరులు స్వామివారికి నిత్య సేవలు చేస్తూ నైవేద్యాలు సమర్పించడం ద్వారా భగవంతుడు వెలిసాడని గ్రామ ప్రజలు తెలుసుకున్నారని తెలుస్తోంది. ఆ విధంగా శ్రీమన్నారాయణుడు గరుత్మంతునికి ఋషీశ్వరులకు ఇచ్చిన వరప్రసాదంతో కలియుగంలో షడ్భుజాలతో లక్ష్మీ సమేతుడై అశ్వాన్ని అధిరోహించి దర్శనమిస్తాడు. ఇక్కడి వెంకటేశ్వరుడు 6 భుజాలు పంచాయుధాలతో దర్శనమిస్తాడు. ఇందులో 5 భుజాలు దుష్ట శిక్షణకు, ఒక హస్తం అభయముద్రతో ఉంటూ భక్తులకు అభయమిస్తూ ఉంటాడు. గుర్రం మీద కూర్చుని క్రింద వామభాగంలో ఎడమవైపున లక్ష్మీదేవిని కలిగి కనువిందు చేస్తాడు. స్వయంభూగా వేంచేసిన క్షేత్రం ఉపమాక. ఈ పేరు పురాణాలలోనూ కనిపిస్తుంది.
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం.
శాసనపరై మదాచార్య పురోగమై సర్వే చ పూర్వయాచార్యై సత్కృతాయాస్తు మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ఈ క్షేత్రంలో స్వామివారితో పాటు 12 మంది ఆళ్వార్లు ఉంటారు. వీరందరికీ పుట్టినరోజు కార్యక్రమాలు 5 రోజులు చేస్తారు. ఇటువంటి స్వామివారికి ఈ క్షేత్రంలో ఫాల్గుణ మాసంలో ఏకాదశి నుండి క్రొత్త అమావాస్య ముందు రోజు వరకు సుమారు 21 రోజులు స్వామివారి కళ్యాణం ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఈ ఉత్సవంలో స్వామివారికి కొన్ని కోట్లు విలువ చేసే బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు. ఈ ఆలయం ప్రాంగణంలో ఉన్న బందుల సరస్సులో స్నానం ఆచరించి స్వామివారిని దర్శించుకుంటే పాపాలు తొలగి మంచి చేకూరుతుందని భక్తుల నమ్మకం. స్వామివారిని దర్శించుకోవడానికి దూర ప్రాంతాల నుండి లక్షల్లో భక్తులు ఈ ఆలయానికి వస్తారు. క్షేత్రంలో స్వామివారిని కోరిన కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా పిలుస్తారు. ఆపద మొక్కులవాడు అని కూడా పిలుస్తారు.
వివిధ భక్తి మార్గాలలో స్మరణము, భజనము అనేవి ముఖ్యమైనవి. భజనము అంటే సేవ, భజ సేవాయాం అని దానికి అర్థం.
వివేకానందాయ కళ్యాణ శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరైర్మలాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
శ్రీనివాస గోవింద.
శ్రియకాంతాయ కళ్యాణ నిలయ నిలయ దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఈ ప్రాంతాన్ని భారత్ ట్రావెల్స్ వైబ్స్ మీ ముందు ఆ క్షేత్ర చరిత్రలో మీ ముందుకు తీసుకువచ్చింది.